Audio Jungle.
నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ రాజకీయం రోజు రోజుకు కొత్త మలుపు తిరుగుతుంది. ఈ నెల 19వ తేదీ నాడు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ దొంతు శారద 16 మంది కౌన్సిలర్లతో కలిసి అవిశ్వాస తీర్మానం కొరకు జిల్లా కలెక్టర్ను కలిసి విన్నవించడం తెలిసిందే. ఆ యొక్క విషయంపై ఆదివారం నాడు స్థానిక నేదురుమల్లి జనార్దన్ రెడ్డి భవనం నందు వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి మున్సిపాలిటీకి చెందిన వైసీపీ కౌన్సిలర్లతో అంతర్గత సమావేశం ఏర్పాటు చేశారు. ఆ యొక్క సమావేశం నందు మొత్తం 18 మంది కౌన్సిలర్లు పాల్గొని వారి యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఒకవేళ అవిశ్వాస తీర్మానం చేపడితే కౌన్సిలర్లు తమ పార్టీకి చెందిన చైర్పర్సన్ నక్కా భానుప్రియకు మద్దతు తెలిపే విధంగా చర్చలు జరిపినట్లు సమాచారం. మొత్తం 25 మంది కౌన్సిలర్లు కాగా 18 మంది పాల్గొని 7 మంది కౌన్సిలర్లు డుమ్మా కొట్టారు. అయితే ఇందులో మాత్రం మరో కౌన్సిలర్ అనారోగ్యం కారణంతో హాజరు కాలేకపోయారని, ఆమె మద్దతు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లభిస్తుందని వైసీపీ నాయకులు భావిస్తున్నారు. ఈ యొక్క చర్చల నందు 19 మంది కౌన్సిలర్లు పాల్గొనడంతో మున్సిపల్ చైర్పర్సన్గా కొనసాగుతున్న నక్కా భానుప్రియకే మద్దతు లభిస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భావిస్తున్నారు. ఏది ఏమైనా అవిశ్వాస తీర్మానం అనంతరం లోగుట్టు పెరుమాళ్లకే ఎరుక అన్న భావన ఎదురు చూడాల్సి వస్తుంది అనే అనుమానం మరికొందరిలో నెలకొని ఉంది.
పట్టుకొని తిరుగుతున్నారంటే భయపడాలా? ఏందబ్బా ఇది అన్నట్టు దానిలోనే బటన్ నొక్కితే బాంబు పేలిపోద్ది అన్నట్టు. అదే కదా ఇప్పుడు అంతా మొత్తం దానిలోనే కదా ఉండేది, వేరేగా ఏముంది, మొత్తం దానిలోనే.
భయపడితే.